ముప్పారంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా హనుమకొండ జిల్లాకే ఏకైక ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్గా గుర్తింపు పొందిన ప్రాంతము 4 మండలాల్లో విస్తరించి ఉంది. ధర్మసాగర్, వేలేర్, ఎల్కతుర్తి, తర్వాత భీమదేవరపల్లి. ఎక్కువ ప్రాంతము ధర్మసాగర్ మండలంలోని దేవునూరు, అదేవిధంగా ముప్పారం, వేలేరు మండలంలోని ఎర్రబెల్లి, దామరేనేమో ఎల్కతుర్తి కిందకి వస్తుంది. అదేవిధంగా భీమదేవరపల్లి కింద కొత్తపల్లి అనే గ్రామం కింద మొత్తం కలిసి దాదాపు 3950 ఎకరాల ఫారెస్ట్ ఉంది ఇక్కడ. దీన్ని రిజర్వ్ ఫారెస్ట్గా, అంతేకాకుండా హనుమకొండ జిల్లాలో ఓన్లీ 1% ఫారెస్ట్ ఉంటే అది మన గణపురం నియోజకవర్గంలో, అందులో ధర్మసాగర్ మండలం, వేలేరు మండలంలో ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈ ఫారెస్ట్ వల్ల మనందరికీ తెలుసు, వాతావరణ కాలుష్యం నివారించడానికి, సకాలంలో వర్షాలు కురవడానికి, ప్రకృతి వైపరీత్యాల నుంచి వెళ్ళి దూరం చేస్తానికి, భూగర్భ జలాలు పెరగడానికి, అనేక రకాలుగా మరి వన్యప్రాణులు సంచరించడానికి, పశుపక్షాదులు దాదాపు మనకి ఇక్కడ దాదాపు 50 రకాల పక్షులు, జింకలు, తోడేళ్ళు, అనేక రకాలుగా పీకాక్స్ అంటే నెమళ్ళు, ఇట్లాంటి అనేక జంతువులు అట్లా ఉన్నాయి. ఫారెస్ట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రత్యేకంగా దేవునూరు గ్రామ ప్రజలకు, అదేవిధంగా ముప్పారం గ్రామ ప్రజలకు, అందులో రైతులకు, ఎందుకంటే దాని కింద భూగర్భ జలాలు పెరిగి వ్యవసాయం చేసుకునే రైతులకి మేలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల చెరువులన్నీ కూడా ఇనుపరాతి గుట్టల మీదనే అక్కడి నుంచి వచ్చే జలాలకు ఆధారపడి ఉన్న పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఈ సందర్భంగా ఈ మధ్యకాలంలో ఈ భూములను, అంటే ఫారెస్ట్ భూములను ఆక్రమించుకోవాలని భూబకాసురులు కొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుండి ఈ చర్యలు ముమ్మరం చేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి అనుచరుడు, అదేవిధంగా మరి ఇంకా స్వయంగా వారి అల్లుడు నజీర్ వెనుక ఉండి ప్రభుత్వాన్ని వాడుకొని అక్రమంగా అడవిలోకి చొరబడాలని చూస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ముప్పారంలోనే 908 ఎకరాల 32 గుంటలు భూమి ఉంది. దాదాపు సర్వే నెంబర్ 855. అదేవిధంగా దేవునూరులో 565 ఎకరాలు, సర్వే నెంబర్ 536. అదేవిధంగా మనకు ఎర్రబెల్లి కింద ఎకరాల భూమి ఫారెస్ట్ కింద ఉన్నది. ఎర్రబెల్లి కింద 20 ఎకరాలు. అంటే మన ధర్మసాగర్ వరకు చూసుకుంటే మనకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఈరోజు ప్రధాన పక్షపక్షంగా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడ్డది. రకరకాల కారణాలతోటి బినామీ పట్టాలు చేయించుకొని సర్వే నెంబర్ ఓ దగ్గర ఉంటుంది, భూమి పొజిషన్ ఓ దగ్గర ఉంటుంది. సర్వే నెంబర్ ఏమో పట్టా సర్వే నెంబర్ ఉంటే ఫారెస్ట్ ల్యాండ్లోకి వెళ్ళి ఆ భూమిని ఆక్యుపై చేసుకునే కార్యక్రమం ఉంది. తర్వాత ఈ మధ్య కాలంలో మరి 531 సర్వే నెంబర్ దేవునూరులో గతంలో ఎస్ఎన్ ల్యాండ్ ఉండే, అది సీలింగ్ ల్యాండ్ ఉండే. సో సీలింగ్ ల్యాండ్లో కొంత సర్ప్లస్ ల్యాండ్ ఉందని చెప్పేసి మధ్యలో ఒక 23 ఎకరాల కోసము తిరుమల రెడ్డి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి వాళ్ళు అప్లై చేసుకోవడం, వాళ్లకు అదొక డిస్ప్యూట్ అక్కడ జరుగుతూ ఉంది. అక్కడ ఒక 40 మందికి 20 మందికి 2-2 ఎకరాల చొప్పున అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉన్నది. ల్యాండ్లెస్ వాళ్ళ కోసము ఒక 40 ఎకరాలు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఇక్కడ టెక్స్టైల్ పార్క్ వచ్చేది ఉంటే మనకి ఇక్కడ కొంత ప్రభుత్వ స్థలం ఉన్నది, ఎస్ఎన్ ల్యాండ్ ఉన్నది. తర్వాత ముప్పారానికి సంబంధించిన 145 ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ కూడా చేసుకోవడం జరిగింది. పక్కనే ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నదనే ఉద్దేశంతో టెక్స్టైల్ పార్క్ నేను డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఇక్కడ కావాలని ప్రపోజల్ పెట్టాం. ఓన్లీ ఫారెస్ట్ ల్యాండ్ డిస్టర్బ్ చేయొద్దనే కారణంతో అప్పుడు గవర్నమెంట్ ఆ ప్రాజెక్ట్ వెనకకు తీసుకోవడం జరిగింది. సరే, అప్పుడు కొందరు అడ్డుపడ్డ పరిస్థితి కూడా ఉన్నది. అందులో కడియం శ్రీహరి మొదటివాడు టెక్స్టైల్ పార్క్ అడ్డుపడి ఆనాడు ఇక్కడికి రాకుండా చేయడం జరిగింది. సో ఈ రకంగా ఇప్పుడు ఈ భూములను ఏదో రకంగా పట్టా చేయించుకొని అక్కడున్న ఫారెస్ట్ గార్డ్స్ను భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తూ ఈ పట్టాకు ఈ ఫారెస్ట్కి సంబంధించిన భూములలో చొరబడి అక్కడ మైనింగ్ పట్టా, మైనింగ్ అంటే మట్టి తీయడం కావచ్చు, తర్వాత అక్కడున్న ఖనిజ సంపదను దోసేయాలనే ఉద్దేశంతో అనేక రకంగా అలాంటి పట్టాలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఫారెస్ట్ను ప్రొటెక్ట్ చేయడానికి మొదటి ఏంటంటే ఇది మనకు టూరిజం డెవలప్ చేస్తానికి అవకాశం ఉంది. ఈకో టూరిజంతో పాటు మనకు జూ పార్క్ ఇప్పుడు అది సెంటర్లో, సిటీ సెంటర్లో ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయాలనేది కూడా ఒక ఆలోచన ఉంది. ఒకటేమో ఫారెస్ట్ ఉన్నది, తర్వాత రెండవది 145 ఎకరాలు ఆల్రెడీ ప్రభుత్వము ఎక్వైర్ చేసిన స్థలం కూడా ఉన్నది. సో అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఆక్రమించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రేరేపిస్తుంది. డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచేలే ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఒక లేఖ రావడం జరిగింది. ఆ లేఖను పురస్కరించుకొని ఆర్డీఓను, ఎంఆర్ఓను ఉరికిచ్చి ఉరికిచ్చి పనులు చేసుకునే కార్యక్రమము జరుగుతుంది. ఆ రకంగా అధికార దుర్వినియోగానికి కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతుంది. ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి తన ప్రాంతంలో లగచర్లలో మరి రైతుల భూములు గుంజుకునే ప్రయత్నం చేసి ఒక పక్క చేస్తుంటే, ఇక్కడ నకిలీ రైతులు రియల్ ఎస్టేట్ చేయడానికి, వ్యవసాయం చేయడానికి కాదు, రియల్ ఎస్టేట్ చేయడానికి ఖనిజ సంపదను దోసుకోవడం కోసం అక్రమంగా ఆస్తులను సంపాదించుకునే కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. 20 ఏళ్ళ నుండి దాదాపు 2004 నుండి 2023 వరకు నేను ఈ ప్రాంతంలో అధికారంలో ఉన్నప్పుడు ఫారెస్ట్ను ప్రొటెక్ట్ చేయడమే కాకుండా అక్కడ హరితహారం కింద చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా అక్కడ మరి గుట్టలెక్కే కార్యక్రమం కావచ్చు, ట్రాకింగ్ అంటారు, ఆ కార్యం చేసినాం. తర్వాత అమ్రపాలి ఉన్నప్పుడైతే రాత్రిపూట డేరాలు వేసుకొని అక్కడ మరి ఆ ప్రాంతానికి వెనదెచ్చే విధంగా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ప్రకృతిని ఆరాధించే వాళ్ళు అనేక మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా పాల్గొని గొప్పగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కూడా జరిగింది. అల్లుడు నజీర్ ప్రమేయం ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది.
ఎంత ల్యాండ్ సార్?
ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది అదంతా కూడా. తన ప్రథమ అనుచరుడు ఇక్కడ రామురెడ్డి అని చెప్పేసి నారాయణగిరికి సంబంధించిన తను ఇద్దరు జాయింట్ వెంచర్గా చేస్తున్నట్టు తెలుస్తుంది. వారే ముందుపడి గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఆర్డర్స్ తీసుకురావడం, అట్లాంటి చెప్పించుకోవడం, ఇట్లాంటి ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేయడం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది.
రామరెడ్డి గారిది పట్టా భూమి అని.
ఫారెస్ట్ అడవుల్లో ఉంటుందా? ఎందుకంటే ఒకవేళ కనుక రైతులకు మేము వ్యతిరేకం కాదు, పట్టాదారులకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వ భూమికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే అది బీద వాళ్ళకి ఇచ్చే అసైన్ భూమి, దేనికి వ్యతిరేకం కాదు. ఎవ్వరు కూడా ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్లోకి టిఎస్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 1967లోనే ఫారెస్ట్ యాక్ట్ వచ్చింది. దాంట్లో డిమార్కెట్ చేసిన 3950 ఎకరాలు డిమార్కెట్ చేసిన తర్వాత ఎవరి ఏ సర్వే నెంబర్ల పట్టేదారులు ఉంటే ఆ సర్వే నెంబర్ వాళ్ళకే, ఏ సర్వే నెంబర్ల గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే బీద ప్రజలకు అసైన్ చేసిన వాళ్ళే ఉంటారు. సో ఒకవేళ రామరెడ్డి కనుక పట్ట భూమి అనేది ఉంటే దానికి ఎవరు కూడా అడ్డుపడరు. కానీ అక్రమంగా చొరబడితే మాత్రం ఊరుకునేది లేదు.